సో ఇప్పుడు నేను జిలేబీ చేస్తున్నా. అంటే చేయడం అంటే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. మా ఆయనకి జిలేబీ అంటే చాలా ఇష్టం. సో why not, నేనే చేస్తే బాగుంటుంది కదా.
ఇది మైదా పిండి ఇప్పుడే ఓపెన్ చేసిన. అండ్ ఇది బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నా ఇందులో.
కొంచెం థిక్గా అయింది బ్యాటర్. సో నేను ఇప్పుడు అది సిరప్ చేసుకోవాలి కదా మనం బెల్లంది, దానికోసము నేను బెల్లం యూజ్ చేస్తున్నా. షుగర్ అయినా వాడచ్చు.
ఇంకా ఇది లైట్గా తీగ పాకం వచ్చే వరకు దీన్ని కలుపుకోవాలి.
సిక్క.
ఇది ఇందులో పోస్తున్నా చూడండి. ఇంకా అంటే ఇది వెంటనే పీల్చుకుంటుంది పానకం. ట్రయల్స్ ఎక్కువ చేసి అయిపోగొట్టేసిన.
మొత్తం లోపల మంచిగా అయింది అంటే.
సర్ప్రైజ్.
బాగుందా?
బాగుంది.
<laughs> కానీ షేప్ లేదు, ఏం లేదు ఇవి.